హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు బ్రౌన్ రైస్తోనైతే దోశలు అయితే వేయబోతున్నాను. నిజానికి నార్మల్ రైస్ కన్నా బ్రౌన్ రైస్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి బ్రౌన్ రైస్ గురించి. ఇక్కడ ఈ దోశలు మంచిగా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ దోశలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఇక్కడ నేనైతే ఈ గ్లాస్తోనైతే మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు గుండు మినపప్పు అయితే తీసుకుంటున్నాను. అలానే బ్రౌన్ రైస్ వచ్చేసి ఇందులో కూడా వెరైటీస్ ఉంటాయి. నేను నార్మల్గా మనం వంట చేసుకునే బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఇవి ఒక 3 గ్లాసెస్ అయితే వేసుకోవాలి. 1 కప్పు మినప్పప్పుకు 3 గ్లాసుల బ్రౌన్ రైస్ అయితే వేసుకోవాలి. నార్మల్ రైస్కి బ్రౌన్ రైస్కి చాలా తేడా ఉంటుందండి. కొద్దిగా ఎక్కువసేపు నానాలి. నార్మల్ రైస్ ఏంటంటే కొంచెం పాలిష్ చేసి వస్తాయి. బ్రౌన్ రైస్ ఏంటంటే కొంచెం పాలిష్ అనేది తక్కువగా ఉంటుంది. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు, అలానే దొడ్డు అటుకులు నేను ఒక హాఫ్ కప్పు దాకా వేసుకున్నాను. ఒకవేళ మీరు సన్నటి అటుకులు వాడేది ఉంటే మీరు ఇవి మిక్సీ చేసేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాడుకోవచ్చు. ఇవంతా ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసేసుకొని ఇలా వాటర్ అంతా నింపేసుకొని, అంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకొని మినిమం 6 to 8 hours ఖచ్చితంగా నానబెట్టి పెట్టాలి. నార్మల్ దానికన్నా ఇది కొంచెం ఎక్కువసేపే నానబెట్టాలి. నేను ఇక్కడ 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, మనకు మినప్పప్పు మంచిగా నానిపోయింది, అలానే రైస్ కూడా మంచిగా నానిపోయాయి. ఇప్పుడైతే ఇవైతే మనము మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో ఈ రైస్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వేసేది ఏమీ లేదు, డైరెక్ట్గా అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఒకటిసారి ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవచ్చు. మీరు ఒకవేళ అటుకులు ముందే వేయకపోతే ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టేసి కలుపుకోవచ్చు. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు రుబ్బేసుకోవాలి పిండిని అయితే. చూసారా, ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇలా మిగతా పిండిని అంతా నేను ఇలానే రుబ్బేసుకున్నాను. మీరు వెట్ గ్రైండర్లో కావాలంటే కూడా వెట్ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా మిక్సీలోనే వేసేసాను. ఇదంతా వేసేసుకున్నాక, అంతా పట్టేసుకున్నాక పిండిని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. యాక్చువల్గా నేను వీడియో కోసం అయితే స్పూన్తో కలుపుతున్నాను, నార్మల్గా అయితే చేయితోనే కలిపేస్తాను. దానివల్ల మంచిగా మనకు ఆ టెక్స్చర్ అనేది మారిపోతుంది. సో కంపల్సరీ ఈ కలపడం అనేది చేయాలి. దోశ బ్యాటర్కి కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఇలా కలపడం వల్ల కొద్దిగా కలర్ కూడా మారిపోతుంది. ఇలా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఫర్మెంటేషన్కి అయితే ఒక 6 అవర్స్ అయితే పెట్టేశాను. మీరు ఎండాకాలం అయితే 6 అవర్స్ పెట్టచ్చు, లేదు చలికాలం అయితే ఒక 8 అవర్స్ దాకా పెట్టాలి. ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. చూసారా, పిండి మంచిగా పులిసిపోయింది.
ఇప్పుడు మనకు ఎంత పిండి అయితే అవసరమో అంతే వాడుకోవాలి, మిగతాదంతా ఇలానే స్టోర్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు పిండి అనేది ఎక్కువగా పుల్లగా అవ్వదు, నార్మల్గా ఉంటుంది. లేదంటే బాగా పుల్లగా అయిపోతుంది పిండి. సో మీకు ఎంత అవసరం ఉందో అంత మాత్రమే తీసుకొని వాడుకోండి, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టచ్చు. ఒక 2 to 3 days అయితే మనం వాడుకోవచ్చు పిండిని. ఎక్కువ రోజులు కూడా ఫ్రిడ్జ్లో పిండి పెట్టుకోకూడదు. ఇక్కడ నాకు ఎంత అవసరం ఉందో అంత మాత్రమే ఇంకొక బౌల్లో అయితే పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ దోశలు ఇంకొంచెం క్రిస్పీగా కావాలంటే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా సూజీ రవ్వ వేసుకుంటున్నాను. దీనివల్ల ఇంకొంచెం క్రిస్పీనెస్ అయితే మనకు యాడ్ అవుతుంది. ఇందులో కొన్ని వాటర్ కూడా వేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో అయితే వేసేసుకోవాలి. అయితే ఇది మరీ కొంచెం పిండి అనేది థిక్గానే ఉండాలి, మరి కొంచెం పల్చగా అయితే మనకు దోశ అనేది మెత్తగా వస్తుంది. మీకు ఒకవేళ క్రిస్పీగా కావాలంటే కొంచెం బ్యాటర్ అనేది కొంచెం థిక్గానే ఉంచుకోండి, అప్పుడే మనకు దోశలు అయితే క్రిస్పీగా వస్తాయి. ఇదంతా ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మన దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన తవా పెట్టేసుకోవాలి. తవా మంచిగా వేడవనివ్వాలి. దానిపైన ఇలా కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసేసి ఆ తర్వాత ఒక్కసారి క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే దోశలు వేసుకోవాలి. ఇలా వేస్తే దోశలు చక్కగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోశలు అయితే వేసుకోండి. అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి. దీనిపైన మీరు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నూనెనే వేసుకుంటున్నాను. అలానే మనకు బయట హోటల్స్లో అయితే ఒకటే దగ్గర పెడితే మనకు ఫుల్గా మంట వస్తుంది. ఇంట్లో ఉన్న స్టవ్స్లో ఏంటంటే మనకు మంట సెగ అనేది ఫుల్ ప్యాన్ అంతా రాదు కాబట్టి కొంచెం ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోండి. అప్పుడు చుట్టూరుగా మంచిగా కాలుతుంది దోశ. మీరు ఒకటి దగ్గర పెడితే మధ్యలో మాత్రమే నల్లగా అయిపోతుంది, మాడిపోతుంది. అలా కాకుండా ఇలా చుట్టూ మంచిగా కాల్చేసుకోండి. అప్పుడు మనకు ఈక్వల్గా ఫ్రై అవుతుంది దోశ అనేది. చూసారా, ఇలా చుట్టూరుగా తిప్పుకుంటే మనకు ఎక్కడ పచ్చి లేకుండా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఫ్లిప్ చేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే అందరూ ఒకటే సైడ్ కాల్చుకుంటారు, నేను కంపల్సరీ 2 సైడ్స్ దోశ అయితే కాలుస్తాను. ఒక్కసారి ఇలా ఫ్లిప్ చేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసుకొని ఆ తర్వాత అయితే దీన్ని అయితే రోల్ చేసుకోవడమే. సింపుల్గా క్రిస్పీగా దోశ అయితే రెడీ అయిపోయింది.
మెయిన్ ఏంటంటే ఒక 2-3 చిట్కాలు పాటిస్తే ఇలా క్రిస్పీగా దోశ అయితే చేసుకోవచ్చు. దీన్ని ఏ పల్లి చట్నీతో కానీ దేనితోనైనా సర్వ్ చేయొచ్చు. మన ఛానల్లో పల్లి చట్నీ, అల్లం చట్నీ రెసిపీస్ ఉన్నాయి. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ యాడ్ చేస్తాను. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. మిగతా దోశలు కూడా నేను సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకున్నాను. ప్యాన్ మంచిగా వేడయ్యాక మెయిన్ కొన్ని వాటర్ అనేది కొంచెం వేయండి. అప్పుడు ప్యాన్ అనేది నార్మల్ హీట్కి వస్తుంది. ఆ తర్వాత కొంచెం వాటర్ అంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత దోశలు వేస్తే చక్కగా వస్తాయి. చూసారా, ఇలా దోశలు వేసేసుకున్నాను. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో చాలా దోశ వీడియోస్ కానీ ఇడ్లీ వీడియోస్ కానీ ఉన్నాయి. కొంచెం హెల్దీ వర్షన్లో కూడా ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.